హాయ్ ఫ్రెండ్స్, దీపావళి సందర్భంగా పిల్లలకి రెడీమేడ్ ఐటెంలో 10 సంవత్సరాల పిల్లల కాడి నుంచి లోపు పిల్లలకి మరియు 2 సంవత్సరాల పిల్లలకి ఐటెం అయితే కొత్త మోడల్ వచ్చిందండి. గౌన్లు కాడి నుంచి మొత్తం ఐటెం రెడీమేడ్లో మంచి ఐటెం వచ్చిందండి. డిఫరెంట్గా అన్నీ మేము యాంగిల్స్ వేసాం. అన్నీ లేటెస్ట్ మోడల్స్ ఉంటాయి, చూసుకోండి ఒకసారి. ఐటెం మాత్రం చాలా బాగుంటాయి. అన్నీ డిఫరెంట్ లుక్ తోటి కొత్త కాన్సెప్ట్ అండి ఇది. మోడల్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది, ప్రతి పీస్ హైలైట్గా ఉంటుంది. ఐటమ్ అన్ని యాంగిలర్లు వేసాం, డిఫరెంట్ లుక్లు అన్నీ. ఇప్పుడు మొత్తం మార్కెట్ అంతా డిజిటల్ ప్రింట్లో గౌన్లు అండ్ ఫ్రాకులు ఇవి. ప్రతి ఐటమ్ బాగుంటుంది. మిడ్డీలు వచ్చినాయండి. ఇది మిడ్డీ వచ్చేసి మోడల్ డిఫరెంట్ మిడ్డీ, మొక్కమల టైప్ సాటిన్ గౌను. 3 సంవత్సరాల పిల్లకాయ నుంచి ఉన్నాయి మోడల్స్ అన్నీ. నేను వీడియో పెడుతున్నాను, చూడండి ఒకసారి.